వేర్ హౌసింగ్ గోదాముల్లో వరంగల్, ఖమ్మం, నల్గొండ నియోజకవర్గ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి ఓట్ల లెక్కింపు జరుగుతుంది. స్ట్రాంగ్ రూమ్ల నుంచి బ్యాలెట్ బాక్సులు తెచ్చి టేబుల్కు వెయ్యి ఓట్ల చొప్పున కేటాయించి ఓట్లు లెక్కిస్తున్నారు. ఈ స్థానానికి జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇరవై నాలుగు వేల నూట ముప్పై తొమ్మిది మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. పీఆర్టీ అభ్యర్థి పింగళి శ్రీపాల్ రెడ్డి, స్వతంత్ర అభ్యర్థిగా గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, టీఎస్యూ టీఎఫ్ నుంచి పోటీ చేస్తున్న సిట్టింగ్ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి లెక్కింపు సరళిని పరిశీలించారు. ఈ సందర్భంగా వారు దూరదర్శన్ ప్రతినిధితో మాట్లాడారు.
మొదటి ఓట్లో నేనే మొదట ఉంటాను. తర్వాత ఎలిమినేషన్కి వచ్చినప్పుడు ఎలిమినేషన్ ఎక్కువ మందిని చేయవలసి రావాల్సి వచ్చు వస్తుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే పోటీ చాలా ఎక్కువ ఉంది కాబట్టి, ఒక ఐదు ఆరుగురు మధ్యన పోటీ కనిపిస్తుంది కాబట్టి తలా రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఇట్లా చీల్చుకున్నప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కోటా రావటం అనేది అంత తేలిగ్గా ఏముండదు. అది నాకు నా దృష్టిలో ఉంది. కాబట్టి ఎలిమినేషన్ ప్రక్రియ జరిగిన తర్వాతనే ఫలితం వస్తుంది. కానీ మొదటోట్లో నేనే ముందుంటాను, గెలుపులో నేనే ఉంటాను.
మొదటి ప్రాధాన్యత ఓట్లతో గెలిచే విధంగా ఉపాధ్యాయులు నన్ను ఆశీర్వదించారని నేను భావిస్తూ ఉన్నాను. మరి దాదాపుగా మొదటి ఓట్ల లెక్కింపుతోటే విజయం చేరువగా ఉంటానని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఉపాధ్యాయులందరూ కూడా మేధావులు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు, డాక్టరేట్లు ఉన్నారు. వాళ్లకు ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు. అట్లా ఓట్లు చీలిపోయే అవకాశం కానీ అట్లాంటిది ఏం లేదు. ఉపాధ్యాయుల తీర్పు స్పష్టంగానే ఉంటుందండి.
వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయులు కానీ అధ్యాపకులు కానీ సమస్యలతో ఎదుర్కొంటా ఉన్నారు. దీంతో పాటుగా విద్యారంగం కూడా ఈడ చాలా మరి ఇబ్బందుల్లో ఉన్నది. ఈ టైంలో ఈ ఎన్నిక మరి విద్యారంగాన్ని కాపాడుకోవడానికి కోసం, మరి ఉపాధ్యాయుల అధ్యాపకుల సమస్యల పరిష్కారం కోసం ఉపయోగపడుతుంది. నేను గెలిచి తీరుతానని కూడా ఇవాళ.